హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Sandhya. Welcome to Yalla's Home Foods. మన యాళ్ళాస్ హోమ్ ఫుడ్స్లో ఆవకాయ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళ కోసం ఇన్స్టెంట్ ఆవకాయ కారాన్ని తయారు చేస్తున్నాము. ఈ కారం ఇంట్లో రెడీగా ఉంటే పెద్దగా కష్టపడకుండా చాలా ఈజీగా పచ్చడి పెట్టుకోవచ్చు. ఈ కారం ఎలా తయారు చేస్తామో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మీలో ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. నిల్వ పచ్చళ్ళు పెట్టేటప్పుడు సాల్ట్ కాకుండా కళ్ళుప్పు తీసుకోవాలి. కళ్ళుప్పుతో పచ్చళ్ళు పెడితే పాడవకుండా ఉంటాయి. అందుకే కళ్ళుప్పునే మేము తీసుకున్నాము. అలాగే ఆవాలు తీసుకుని ఇందులో ఉండే డస్ట్ అంతా క్లీన్ చేసి 2 రోజులు బాగా ఎండబెట్టిన తర్వాత పౌడర్ చేస్తాము. పచ్చళ్ళలో వేసే మెంతులను కూడా ఎండబెట్టిన తర్వాతే కలుపుతాము. పచ్చళ్ళు పెట్టడానికి పచ్చి కారం తీసుకోవాలి. ఈ కారం కూడా మేమే ఇంట్లో తయారు చేసాము. ఇప్పుడు ఆవు పిండి, కళ్ళుప్పు వేసి, అంటే ఉప్పుని మెత్తగా గ్రైండ్ చేసి వేసామండి, సాల్ట్ అయితే వేయలేదు. అలాగే మెంతులు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపితే ఆవకాయ కారం తయారవుతుంది. ఇది ఎలా పడితే అలా తయారు చేయకూడదు, కొలతల ప్రకారం తయారు చేసుకోవాలి. మేము మీకు పక్కా కొలతలతో ఈ కారం తయారు చేసి ఇస్తాము. ఈ కారంతో మీరు పచ్చడి పెట్టుకున్నట్టయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా ఇన్స్టెంట్ ఆవకాయ కారం ఎలా తయారు చేసామో. ఈ కారం మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసి ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. Thank you.